Hi hello good evening, welcome back to Sri kitchen. First Shravana శుక్రవారం అయితే పూజ చేసుకున్నాను కదా, అది ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఏ విధంగా పూజ చేసుకున్నాను, అదేవిధంగా వాయినాలు ఏ విధంగా ఇచ్చాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. కలశ స్థాపన కోసం అయితే ఫస్ట్ అయితే ఒక పీఠం తీసుకొని దాన్ని ముగ్గులతో అలంకరించుకొని ఆ తమలపాకుల పైన ఈ కలశం ఏదైతే తీసుకుంటామో దాన్ని పెట్టేసి దానిలో కలశం లోపల వాటర్ వేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, కాయిన్, ఎండు ఖర్జూరము వేసుకొని దానిపైన తమలపాకులు పెట్టాను. దానిపైన కొబ్బరికాయను అమ్మవారి స్వరూపంగా భావించి ఈ విధంగా బొట్టు పెట్టుకొని ఈ విధంగా ప్రతిష్టాపన చేశాను. ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ చూడని వాళ్ళైతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి అష్టోత్తరాలు, శ్రావణ శుక్రవార కథ అనేది ఈ పూజలో చాలా ఇంపార్టెంట్. ఆ రెండింటిని చదువుకొని ఈ విధంగా అమ్మవారిని అయితే పూజించుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కూడా చేశాను కదా ఫ్రెండ్స్. అమ్మవారికి పట్టు వస్త్రాలుగా ఒక చీర పెట్టాను. అదేవిధంగా కొబ్బరికాయలో పువ్వు వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. వాయినాల కోసం అయితే ఒకటి 9 పూర్ణాలు, 5 పూర్ణాలు, 9 పూర్ణాలది లక్ష్మీదేవి స్వరూపంగా భావించి వచ్చిన ముత్తైదువులకు వాయినంగా ఇచ్చాను. దాని లోపల 9 పూలతో తోరాలు, అదేవిధంగా తాంబూలం పెట్టి అమ్మ వచ్చిన ముత్తైదువులకు ఇస్తాము. ఈ విధంగా నేను చేసిన నైవేద్యాల్ని అమ్మవారికి సమర్పించాను. ఈవినింగ్ టైంలో 5 పూర్ణాలు 5 తోరాలతో చేసిన వాయినంని చిన్నపిల్లలు గౌరీదేవి స్వరూపంగా భావించి వారికి ఈ విధంగా కుంకుమ, గంధం, పసుపు రాసి ఆ తాంబూల ఆ వాయినం అనేది వచ్చిన ఇంటికి వచ్చిన గౌరీదేవి స్వరూపంగా భావించే పిల్లలకి ఈ విధంగా ఇచ్చి వారికి కూడా ఈ తోరాలు అయితే కట్టాను. అంతా చాలా హ్యాపీగా జరిగింది ఫ్రెండ్స్. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ.